అత్యంత వైభవంగా ప్రారంభమైన దెందులూరు నియోజకవర్గంలోని గాలాయగూడెంలో వేంచేసి ఉన్న శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా, సంతాన లక్ష్మిగా పేరొందిన గ్రామదేవత శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కనుల పండగగా ప్రారంభమయ్యాయి. దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి, నూజివీడు డీఎస్పీ మురళీకృష్ణలు ఉత్సవాలను ప్రారంభించారు. గాలాయగూడెం గ్రామానికి చెందిన ప్రముఖులు దాత మణికంఠ కన్స్ట్రక్షన్ అధినేత గంటా కోటేశ్వరరావు, అచ్చమ్మ దంపతులు గంటా సుబ్బారావుల సహకారంతో నూతనంగా నిర్మించిన రోడ్డును ఆలయ కమిటీ సభ్యులతో కలిసి దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి ప్రారంభించారు. పేరంటాలమ్మ తల్లికి ఆలయ కమిటీ సభ్యులు పసుపు, కుంకుమ, సారే, బోనాలు సమర్పించి రకరకాల పుష్పాలతో అమ్మవారిని సిద్ధం చేసి భారీ విద్యుత్ అలంకరణ సెట్టింగులతో ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. వేలాది మంది అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు denduluru mla Kotaru Abbayya Chowdary, డీఎస్పీ మురళీకృష్ణలు, పలువురు ప్రజాప్రతినిధులు అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలను నిర్వహించారు. వేలాది మంది దర్శనానికి వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ కమిటీ అన్ని చర్యలు తీసుకోవడంతో ప్రశాంతంగా మొదటి రోజు దర్శనాలు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా పాత్రికేయుల సమావేశంలో దెందులూరు శాసనసభ్యులు abbaya chowdary మాట్లాడుతూ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి తన నియోజకవర్గంలో ఉండడం తన పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, ఉత్సవాలకు అవసరమైన అన్ని సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. భక్తులు పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో కూడా ఆరాధ్య దైవంగా భావించేటువంటి అమ్మవారు మన గాలాయగూడెం అచ్చమ్మ పేరంటాలమ్మ. ఆ గొప్ప తల్లి యొక్క వార్షికోత్సవాలు, అరవై ఏడవ వార్షికోత్సవాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. తొమ్మిది రోజుల పాటు జరిగేటువంటి వార్షికోత్సవాలు, పదహారో తారీఖున ప్రారంభమైనటువంటి వార్షికోత్సవాలు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ వార్షికోత్సవాలు కొనసాగబోతున్నాయి. తొమ్మిది రోజులు కూడా వేలాదిగా భక్తులు ఇక్కడికి తరలి రాబోతూ ఉన్నారు. భక్తులందరికీ, వచ్చే భక్తులందరికీ కూడా ఎంతో చక్కటి ఏర్పాట్లు ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తొమ్మిది రోజులు కూడా వివిధ కార్యక్రమాలు, ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం ఉండే విధంగా చక్కటి కార్యక్రమాలు కూడా వీళ్ళు ప్లాన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అమ్మవారి భక్తులకు, ప్రజలకు అందరికీ కూడా అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి మనం ఎప్పుడూ ఎదురు చూస్తూ, సంవత్సరం అంతా కూడా ఎప్పుడు వస్తుందో అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలని ఎదురు చూసేటువంటి భక్తులందరికీ కూడా ఇవాళ నుంచి కూడా వార్షికోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ తొమ్మిది రోజులలో అందరూ కూడా పాల్గొనండి, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రారంభించినప్పుడు చూస్తూ ఉంటే చక్కగా గతంలో నేను ఒక ఎనభై లక్షలు పెట్టి ఇక్కడికి రోడ్డు వేయించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఏలూరు జంగారెడ్డిగూడెం రోడ్డు నుంచి గ్రామ పెద్దలందరూ కూడా కలిసి చక్కటి రోడ్డు మళ్ళీ ఇక్కడ ఫామ్ చేసుకున్నారు. అంతా కూడా ఎలక్ట్రిసిటీ అది కూడా మనం కొత్తగా ఇప్పించడం జరిగింది. పవర్ ట్రాన్స్ఫార్మర్ కానీ, కొత్త బోర్ కనెక్షన్ కానీ అన్నీ కూడా దాదాపు కోటి రూపాయల పైచిలుగ్గా ఈరోజు నిధులు ఇక్కడ వెచ్చించడం జరిగింది. ఇంకా అనేక మంది దాతలు అమ్మవారి ఆశీస్సులతో ఈరోజు వివిధ స్థానాల్లో ఉన్నటువంటి దాతలందరూ కూడా ఈరోజు ఈ అమ్మవారి ఆశీస్సుల కోసం అందరూ కూడా డొనేట్ చేస్తూ ఉత్సవాల్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తూ.
అందరికీ కూడా ముఖ్యంగా నచ్చేది ఏంటంటే గాలాయగూడెం గ్రామం అంటే ఒక ఐక్యతతో ఒక కుటుంబం లాగా ఎప్పుడు అచ్చరమ్మ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఉత్సవాలు వచ్చినా కూడా అందరూ ఒక కుటుంబం లాగా అందరూ కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఉత్సవాలు నడుపుతున్నటువంటి ఆలయ కమిటీ వారందరికీ కూడా మా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని, ఉత్సవాలు ఈరోజు నా చేత ప్రారంభించాలని భగవంతుడు వారికి అవకాశం కల్పిస్తున్నందుకు వారికి, నాతో పాటు పాల్గొన్నటువంటి రామ్మోహన్ గారికి కానీ, మా జెడ్పీటీసీ గారికి కానీ, సర్పంచ్ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, ఆలయ కమిటీ వారికి కానీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సర్పంచులకు, పార్టీ అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం.
పాల్గొనే అదృష్టం కలిగినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. అలాగే నన్ను ఆహ్వానించినటువంటి ఉత్సవ కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ ఉత్సవ ఉత్సవం ప్రశాంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి కావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పోలీస్ శాఖ తరఫున మేము చేయడం జరిగింది. అలాగే మా ఎస్పీ మేరీ ప్రశాంతి గారు కూడా కావాల్సినటువంటి బందోబస్తు అంతా కూడా మా సిబ్బంది అందరూ కూడా ఇచ్చారు. అలాగే కావాలంటే ఇంకా ఏర్పాటు చేస్తామన్నారు. కాబట్టి చక్కటి వాతావరణంలో ఈ ఉత్సవం ప్రశాంతంగా ముగియడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేశాము. పిక్ పాకెటింగ్ జరగకుండా, తొక్కిసలాటలు జరగకుండా, ఇతరత్ర ఎటువంటి యాంటీ సోషల్ ఈవెంట్స్ కూడా జరగకుండా అన్ని ఏర్పాట్లు మేము, అలాగే కమిటీ వారు ప్రజలు కూడా మాకు కూడా అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
Please subscribe to V five channel.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.